అటువంటి మేడారం సమ్మక్క సారక్క జాతర పోయటానికి ట్రాఫిక్ క్లియరెన్స్ కానివ్వండి, కరీంనగర్ నుంచి వచ్చేటి ఎల్కతుర్తి నుంచి అటు నుంచి కూడా అటు డైవర్ట్ చేయడానికి చింతగట్టు దగ్గర ఉన్న బ్రిడ్జ్ కూడా మన నాగరాజు గారు ఎమ్మెల్యే గారు వారు కూడా ముఖ్యమంత్రి గారిని అడగటం, వారు కూడా ఇవ్వటానికి సిద్ధమవటం, వీటన్నిటిని కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు ట్రాఫిక్ భవిష్యత్తులో ఇంకొక 50-60 సంవత్సరాల వరకు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఏర్పాటు చేయటం జరుగుతున్నది. అదొక్కటే కాకుండా ఆర్ఎన్బి నుంచి కూడా రోడ్లు వరంగల్కు కాజీపేటకు, నిట్ట నుంచి రైల్వే ట్రాక్ ఎంబటి సిఎస్ఆర్ గార్డెన్స్కి వెళ్ళే విధంగా ఆ రోడ్లు కానివ్వండి, వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఒక ప్రణాళిక ప్రకారం, ఏదో ఆదల బాధలు ఇదే అది చేసినది కాకుండా ఒక వ్యూహం ప్రకారం, దాని ఒక ప్రణాళిక ప్రకారం దాన్ని రూపొందించుకుని ముందుకు పోవాలన్న ఆలోచనతోటే వీటిని ఇవాళ పర్యవేక్షించడానికి రావడం జరిగింది. నేను అతి త్వరలో కాజీపేట బ్రిడ్జిని వరంగల్ ప్రజలకు అందించడానికి సిద్ధంగా ఏర్పాటు చేస్తున్నాను.